హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Varala Lakshith Patel Creations. ఈరోజు వీడియోలో మేడ్చల్లో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి సంతోషిమాత దేవాలయంలో నిర్వహించిన hanumanjayanti వేడుకలను మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం hanumanjayanti పర్వదినాన ఉదయము ఆంజనేయ స్వామి వారికి అభిషేకము మరియు ధ్వజారోహణము, సాయంత్రము స్వామివారి రథం ఊరేగింపును ఆలయ పరిసర వీధిలో నిర్వహిస్తారు. ఎంతోమంది భక్తులు ఈ వేడుకలో పాల్గొంటారు. భక్తులు తమ ఇంటి వద్దకు వచ్చిన స్వామివారికి హారతులిచ్చి స్వాగతం పలుకుతున్నారు. మీరు కూడా ఆ స్వామివారిని దర్శించుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, hanumanjayanti, Vinayaka Chavithi వంటి పర్వదినాల్లో స్వామివారి ఊరేగింపును ఆలయ పరిసర వీధుల్లో నిర్వహిస్తారు. శ్రీ వీరాంజనేయ స్వామి సంతోషిమాత దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేడ్చల్లో ఉంది. ఇది చాలా పురాతన దేవాలయం. ఈ ఆలయం మేడ్చల్ హైవే నుండి రెండు వందల ఇరవై మీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ ఆలయం యొక్క లొకేషన్ను ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ఆలయ ప్రాంగణంలో ఎన్నో వందల సంవత్సరాల నాటి అనంత పద్మనాభ స్వామి వారి మండపం ఉంది. ఈ మండపంలో అనంత పద్మనాభ స్వామి వారు ఏకశిలపై పన్నెండు మంది ఆళ్వార్లతో మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో మనకు రాములవారి మండపం, పాండురంగనాథ స్వామి వారి మండపం, దత్తాత్రేయ స్వామి వారి మండపం, సంతోషిమాత అమ్మవారి మండపం, వినాయక స్వామి వారి మండపం ఉన్నాయి. ఈ ఆలయానికి సంబంధించిన ఇతర వీడియోలను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఈ ఆలయ ప్రాంగణంలో మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి మండపం కూడా ఉంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామివారి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీ జై శ్రీ జై హను జై hanuman.
రామ్ జై hanuman.